రోజు Idli తిని ఏం తినాలి Idli అనిపిస్తుంది, కానీ instant tomato idli మాత్రం అలా అనిపించదు. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. Stove మీద ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాస్ నిండా ఉప్మా రవ్వ వేసుకోవాలి. మీరు కావలసినంత క్వాలిటీగా మీరు రవ్వను వేసుకోవచ్చు. దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీదే గిన్నె తీసుకొని చల్లగా అయినాక ఉప్మా రవ్వను వేసుకోవాలి. గ్లాస్ నిండా నీళ్లు పోసుకొని గ్లాస్ నిండా పెరుగు వేసుకోవాలి. గెంటితో బాగా కలుపుకోవాలి. మినిమం ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. అప్పుడైతే స్మూత్గా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. లేకపోతే ఒక 30 మినిట్స్ అయినా సరిపోతుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని వేడైనాక ఆవాల జీలకర్ర వేసుకొని కొంచెం వేగినాక పచ్చెనగపప్పు వేసుకొని మినప్పప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు అల్లం ముక్కలు వేసుకొని దోరగా వేగనివ్వాలి. ఒక స్పూన్ పసుపు వేసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. పిండిలో తిరగమాతని వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని విత్తనాలు తీసిన టమోటా ముక్కలు వేసుకొని కొంచెం సోడా ఉప్పు వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. Idli ప్లేట్ తీసుకొని కొంచెం నూనె వేసుకోవాలి. Idli ప్లేట్కి అప్లై చేసుకోవాలి. ఇలా చేస్తే Idli అనేది అతుక్కోకుండా ఉంటుంది. విత్తనాలు తీసిన టమోటా ముక్కల్ని పెట్టుకోవాలి. మీకు ఇష్టమైతే జీడిపప్పు ముక్కలు కూడా పెట్టుకోవచ్చు. Idli పిండి వేసుకోవాలి. ఒక గంటే వేసుకోండి, ఎందుకంటే పొంగి కింద పోతుంది కాబట్టి పిండి అనేది ఉడికే అప్పుడు. స్టవ్ మీద Idli పాత్ర పెట్టుకొని కొంచెం నీళ్ళు పోసుకొని Idli ప్లేట్ను పెట్టుకొని పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీదైనా లో ఫ్లేమ్ మీదైనా 15 నిమిషాలు ఉడికించాలి. Idli అయిన వెంటనే మూత తీయకూడదు. ఎంతో సింపుల్గా చేసుకునే instant tomato idli రెడీ.